Hi friends, welcome to our channel. ఈరోజు ఒక big breaking news CM Revanth Reddy గారి గురించి తీసుకొచ్చాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఇది రైతులకైతే ఎంతగానో ముఖ్యమైన విషయాన్ని ఈ వీడియోలో మేము అందిస్తున్నాము. పంట నష్టం గురించి అయితే మీకు ఈ వీడియోలో అందిస్తున్నాను. పంట నష్టం అసలు ఇస్తారా లేదా, ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం మీ అందరికి అందడానికి మేమైతే ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు మనం చూసుకుంటే అకాల వర్షాలతో పంటలు నష్టపోయిన పరిస్థితి అయితే మన తెలంగాణలో అధికంగా చూసాము. మొన్నటి వరకు నీరు లేక పంటలు ఎండిపోయి పంట నష్టం వాటిల్లితే, ఈరోజు వర్షాలు ఎక్కువై పంట నష్టం వాటిల్లింది ఈదురుగాలులకి, అకాల వర్షాలకి. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు పంట నష్టానికి 10,000 రూపాయలు అందిస్తా అని చెప్పారు ఎకరానికి. ఎన్ని ఎకరాలు నష్టపోయాయో ఒక సర్వే చేసి నాకు చెప్పండి అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చూసినట్టయితే సర్వే చేశారు, అన్నీ నడుస్తున్నాయి. కానీ ఇప్పటివరకు మనం రైతు రుణమాఫీ చూసుకుంటే చేయలేదు. రైతు బంధు చూసుకుంటే సగం కొంతమందికి పడ్డది, కొంతమందికి పడలేదు. ఇప్పుడు ఈ పంట నష్టం డబ్బులైనా వస్తాయా రావా? దీనికి తోడు ఇప్పుడు లోక్సభ ఎన్నికలు నడుస్తున్నాయి. లోక్సభ ఎన్నికలతో కోడుతో అసలు ఈ 10,000 అయినా వేస్తారా రైతుల అకౌంట్లో లేదా అని అయితే రైతులు అయోమయంలో గందరగోళంలో ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటీవల తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుకుంది చూసినట్టయితే మేము చేస్తున్నాం. ఈ నిన్న కూడా భట్టి విక్రమార్క చెప్పారు, మమ్మల్ని తప్పుపడుతున్నారు కేసీఆర్ గారు, మేము రైతు బంధు ఇచ్చాము మొత్తం అని. మనం చూసుకున్నట్టయితే మేము కామెంట్ సెక్షన్లో చాలామంది రైతు బంధు పడలేదు, రైతు రుణమాఫీ రాలేదని కామెంట్ చేసిన వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు. ఎకరం అరెకరం తప్ప పైన ఉన్న వాళ్ళకి రైతు బంధు రాలేదనే చెప్పారు. రుణమాఫీ అయితే ఇక ఊసే లేదు. ఇప్పుడు ఈ పంట నష్టమైనా పడతాయా? పడితే కొంచెం మేము ఎకరానికి ఇంత ఖర్చు పెట్టాం, 20 నుంచి 30 వేలు, ఒక 10,000 అన్నా ప్రభుత్వం ఆదుకుంటే మేము కూడా కొంచెం కూలీల ఖర్చులు అయితేంది, పురుగు మందుల ఖర్చులు అయితే ఏంది వెళ్తాయి అని అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికన్నా సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరగా రిలీజ్ చేస్తారా చూడాలి. దీనికి తోడు అంచనా వేసినట్టయితే ఎన్ని ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని మనం చూసుకున్నట్టయితే దాదాపు 40,000 ఎకరాలు అయితే పంట నష్టం వాటిల్లిందని మొత్తం ఒక అంచనా అయితే సర్వే చేసేసారు. దీనిలో అత్యధికంగా అయితే కరీంనగర్ నుంచి 22,000 ఎకరాలు అయితే పంట నష్టం వాటిల్లింది. అత్యధికంగా అయితే మంచిర్యాల నుంచి 444 ఎకరాలు నష్టం వాటిల్లింది. వీళ్ళకి చూసుకుంటే 40,000 మందికి అయితే 40,000 ఎకరాలకైతే పంట నష్టం 10,000 చొప్పున వేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది వెంటనే. కానీ మరి లోక్సభ ఎన్నికల కోడ్ వల్ల ప్రభుత్వం అయితే తేల్చి చెప్తుంది, ఇప్పుడైతే మేము ఇది చేయలేము, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ పంట నష్టం రిలీజ్ చేస్తామని అయితే చెప్తుంది. రైతులు ప్రతి ఒక్కరు గుర్తుంది, ఇప్పుడైతే మీకు పంట నష్టం 10,000 అయితే క్లియర్గా రాదు అని అయితే ప్రభుత్వం తేల్చి చెప్తుంది. కాబట్టి మీరు కూడా ఇక దీని మీద ఆశలు పెట్టుకోకండి. దాదాపు లోక్సభ ఎన్నికలు అయిపోవాలంటే ఇంకా 2-3 నెలలు మాట కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే. ఎవరైనా ఎవరికి పంట నష్టం ఖరీదు అమౌంట్ అయితే ఇప్పట్లో రాదు. ఇంకేమన్నా లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోవాలంటే మాకు ఛానల్కి వెంటనే లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఈ పంట నష్టం ఎవరికైనా ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching our channel.